అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. మకర రాశి వారి జీవితంలో అద్భుత ఘట్టాలు. మీ జీవితంలో కొత్త మలుపు రాబోతుంది. జూన్ 29, 31 తారీఖులలో 1 తేదీలలో శుభవార్త అయితే మీ వాకిట్లో నిలబడుతుంది. ఈ సందేశాన్ని చూసిన మీరు సంపద వైపు తొలి అడుగు వేశారు. ఇది అదృష్టవంతులకు మాత్రమే అందుతుంది. శనిదేవుడి ఆశీస్సులు, అదృష్ట యోగం, న్యాయదేవుడైన శనిదేవుడి ఆశీస్సులు మీపై కురవనున్నాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి జై శనిదేవ్ మరియు హర్ హర్ మహదేవ్ అని వ్యాఖ్యానించిన వారికి ధనం, సుఖశాంతులు లభించి దారిద్ర్యం తొలగిపోతుంది. మహాలక్ష్మి ఆ కుటుంబంలోని శాశ్వతంగా కూడా నివసిస్తుంది. జీవితంలో ఒక మలుపు. జూన్ 29, 31 తేదీలలో ఒక అద్భుతమైన శుభవార్త కాల్ రూపంలో వస్తుంది. ఇది మీ జీవితంలో అతిపెద్ద మలుపు. మీ దిశను పూర్తిగా మారబోతుంది. మీ కష్టాలను అధిగమించారు. ఇప్పుడు వారికి తగిన ఫలితం పొందే సమయం ఆసన్నమైంది. సంవత్సరం ప్రారంభంలో చెప్పినట్టుగా సవాళ్లతో ప్రారంభమైన కాలక్రమేణా అసాధారణ మార్పులు వస్తాయి. ఈ తేదీలలో ఊహించని మలుపు. మీరు కేవలం కల అనుకున్నది నిజం కాబోతుంది. దేవుడు మన అంచనా కంటే ఎన్నో రేట్లు ఎక్కువగా ఇస్తాడు. మీరు 10 రూపాయలు అడిగితే 10,000 రూపాయలు పొందవచ్చు. జాగ్రత్త వహించవలసిన 3 విషయాలు. ఈ విజయాన్ని అందుకోవడానికి 3 తప్పులకు దూరంగా ఉండాలి. మొదటిది, నమ్మక ద్రోహి వ్యక్తి. మీకు దగ్గరగా ఉంటూ కుట్రలు పన్నే వ్యక్తుల పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండాలి. సమయం వచ్చినప్పుడు అతడు మిమ్మల్ని మోసం చేస్తాడు. అతడి గురించి త్వరలో మరింత వివరంగా తెలుస్తుంది. రెండవది, భావోద్వేగాలపై నియంత్రణ. మీరు సున్నితమైన వారు. భావోద్వేగాలకు లోనై మీకు వ్యతిరేకంగా నిలబడతారు. ఇతరులను గుడ్డిగా నమ్మి హృదయాన్ని గాయపరుచుకుంటారు. ఇప్పుడు మీ భావోద్వేగాలపై నియంత్రణ సాధించడం అత్యవసరం. మూడవది, ముఖ్యమైన పనిపై అవగాహన. జూన్ 29, 31 తేదీలలో అనేక పనులుంటాయి. కానీ ఒక తప్పు నిర్ణయం మీ జీవితాన్ని నరకంలా మార్చవచ్చు. ఈ వీడియో కేవలం సందేశం కాదు, ఇది రాబోయే సంఘటనల గురించి ముందస్తు హెచ్చరిక. ప్రభువు ఎంపిక చేసుకున్న అదృష్టవంతులు మీరే. ఆలస్యమైన మీ మాట విన్నారు. ఆశీస్సులు పొందడానికి మార్గాలు. ఈ వీడియోను లైక్ చేసి భవిష్యత్తును మెరుగుపరచుకోవడానికి, ఆపదల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఈ సమాచారాన్ని ఉపయోగించండి. వ్యాఖ్యలలో నిజమైన మనసుతోటి హర్ హర్ మహదేవ్ మరియు జై శనిదేవ్ అని రాయండి. శనిదేవుడు మీ జాతకంలో అత్యంత శుభస్థానంలో ఉంటాడు. మీ బలహీనతను బలంగా మార్చుకోండి. మీ అతిపెద్ద బలహీనత మానసిక సున్నితత్వం. అందరినీ నమ్మడం. ప్రజలు మీ సరళతను సద్వినియోగం చేసుకుంటారు. ఇప్పుడు మానసికంగా బలంగా మారాల్సిన సమయం వచ్చింది. మోసపోవడానికి అవకాశం ఇవ్వకండి, లేకపోతే మీరు పొంగిపోవచ్చు. మీరు గత కష్టాలను వదిలేసి భవిష్యత్తు పైన దృష్టి పెట్టండి. జరిగిపోయిన వాటి గురించి చింతించకండి. నమ్మక ద్రోహులను మర్చిపోండి. పోగొట్టుకున్న డబ్బులు వదిలేయండి. గడిచిన సమయం తిరిగి రాదు. భవిష్యత్తుకు ఆటంకం కలిగించకుండా చూడండి.
దేవుడిని ధ్యానించండి. ఎవరి నుండి ఎక్కువగా ఆశించవద్దు. వైఫల్యం ముగింపు కాదు, అది నేర్చుకునే దశ మాత్రమే. ఓపికగా మీ సమయం కోసం వేచి ఉండండి. చెరువు నిండినప్పుడు చేపలు చీమలను మింగేస్తాయి. ఎండినప్పుడు చీమలే చేమలను కొరుకుతాయి. ప్రతి ఒక్కరికి తమ అవకాశం వస్తుంది. మీకు కూడా వస్తుంది. కేవలం ఓపికగా ఉండండి. అనవసరంగా భయపడాల్సిన అవసరం లేదు. కొత్త బంధాలు జాగ్రత్తలు. జూన్ 29, 30 మరి 31 తేదీలలో మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశిస్తాడు. అపరిచితుడు కావచ్చు. అతని రాకతోని సానుకూల శక్తిని అనుభవిస్తారు. వెతుకుతున్న దొరికినట్టు అనిపిస్తుంది. అతడి వ్యతిరేక లింగానికి చెందినవాడు కావచ్చు. కానీ జాగ్రత్తగా ఉండండి. ఇది ప్రారంభ దశ మాత్రమే. కాలక్రమేణా ఈ వ్యక్తి భారంలా అనిపించి మీ భావోద్వేగాలను సద్వినియోగం చేసుకోవచ్చు. కొత్త వ్యక్తిని హృదయంలోకి అనుమతించే ముందు 10 సార్లు ఆలోచించండి. స్వార్థం కోసం ప్రజలు వచ్చి మిమ్మల్ని ఉపయోగించుకుని వెళ్ళిపోతారు. ఈ రోజుల్లో గందరగోళ పరిస్థితి ఏర్పడవచ్చు. సరైనది, తప్పు ఏమిటో అర్థం కాదు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఏదైనా గందరగోళం ఉంటే వ్యాఖ్యల్లో సంప్రదించండి లేదా నమ్మకమైన సన్నిహితుడిని అడగండి. తొందరపడి ఏ అడుగు వేసినా భారీ నష్టం వాటిల్లవచ్చు. ధనాగమనం మరియు కొత్త అవకాశాలు. ఈ సమయంలో డబ్బు మీ చుట్టూ ఉన్న దాన్ని పొందడానికి మార్గాలు కనిపించవు. జూన్ 29, 30 మరియు జూలై 1 తేదీలలో మీరు మీరే అవకాశాలు సృష్టించుకోవాలి. కష్టపడండి. కొత్త రంగాల గురించి ఆలోచించండి. కొత్త ప్రయత్నాలు కొత్త విజయాలను తెస్తాయి. ఒక పనికి కట్టుబడితే అది పరిమితంగానే ఉంటుంది. ఉదాహరణకు మీరు ఒక గుంత తవ్వుతుంటే భూమి కఠినంగా ఉంటే పరిమితంగానే లభిస్తుంది. జీవితంలో ఒకే వనరుపై ఆధారపడవద్దు. కొత్త అవకాశాలను వెతకండి. ఉద్యోగంతో పాటు కొత్త ఆదాయ వనరుల గురించి ఆలోచించండి. ఈ సంవత్సరం మీరు ఎంత పెద్దగా ఆలోచిస్తే అంత ఎక్కువగా పొందుతారు. గ్రహాల స్థితి అనుకూలంగా ఉంది. శనిదేవుడు శుభస్థానంలో ఉన్నాడు. రాహువు నిష్క్రియమవుతున్నాడు. మహాలక్ష్మి, శుక్రుడి ఆశీస్సులు మీకు లభిస్తాయి. మీ కళ్ళకు పెద్ద ఎత్తున ఎగరండి. ఆలోచిస్తే ఏదైనా చేయగలరు. ఆలోచన నుండి ఆచరణకు చాలామంది సాధారణ జీవితంలో సంతృప్తి చెందుతారు. ఇది మంచిదే, కానీ మీరు ఇంకా మెరుగ్గా ఉండాలని కోరుకోలేదా? ఆలోచన నుండి ప్రతిదీ ప్రారంభమవుతుంది. ఈరోజు పెద్దగా ఆలోచిస్తే రేపు పెద్దగా చేయాలని సంకల్పించుకుంటారు. ఒకరోజు విజయం సాధిస్తారు. ముఖ్య సంఘటనలు మరియు కుటుంబ బంధాలు. జూన్ 29, 31 తేదీలలో కొత్త పనిని ప్రారంభించవచ్చు. సహాయం అవసరమైతే సన్నిహితుల నుండి తీసుకోండి. కుటుంబంలోని చిన్నపాటి వాగ్వాదాలు ఉండవచ్చు, కానీ లక్ష్యం నుండి తప్పుకోకండి. కుటుంబానికి చిన్న బహుమతినివ్వడం ప్రేమను పెంచుతుంది. మీరు వివాహం చేసుకున్నట్లయితే జీవిత భాగస్వామి కోసం ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. వారు ఈ సంవత్సరం మీ అదృష్టాన్ని పెంచుతారు. మీరు భార్య అయితే వారిని తిప్పడానికి తీసుకెళ్ళవచ్చు. చీర బహుమతి ఇవ్వచ్చు.
లేదా బయట భోజనం చేయించవచ్చు. స్త్రీలు ఖరీదైన బహుమతుల కంటే ప్రేమను కోరుకుంటారు. మీరు ఒక స్త్రీ అయితే మీ భర్తకు ఇష్టమైన భోజనం ఇంట్లో చేయండి. ఈ చిన్న ప్రేమ కూడా వారికి పెద్ద ఆనందాన్ని ఇస్తుంది. ఈ చిన్న విషయాలు మీ సంబంధాన్ని బలపరుస్తాయి మరియు మహాలక్ష్మి ఆశీస్సులు లభిస్తాయి. ఆధ్యాత్మిక యాత్రలు, ఎటిక్ విశ్వాసం, ధార్మిక యాత్రకు వెళ్ళే అవకాశం ఉంది. మీ స్వభావంలో కొత్తదనం కనిపిస్తుంది. గతంలో కంటే స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతారు. ప్రజలతో కొత్త సంబంధాలు ఏర్పడితే మీ మాటలు ప్రభావవంతంగా ఉంటాయి. ఈ మార్పు వ్యక్తిత్వానికి కొత్త కోణాన్ని ఇస్తుంది. ఆరోగ్యం మరియు భావోద్వేగాల నియంత్రణ, అలసట, చిరాకు, కోపం రావచ్చు. కానీ మీ ఒత్తిడిని ప్రియమైన వారిపై చూపకండి. ప్రభు అంతా చూస్తున్నాడు. ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తే శక్తి, ఆనందం లభించి సంవత్సరం ఆనందంగా మారుతుంది. అప్పులకు దూరంగా ఉండండి. విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. ఈ సమయంలో అప్పు తీసుకోవడం, ఇవ్వడం రెండూ కష్టమే. అత్యవసర పరిస్థితి ఉన్నా కూడా అప్పులకు దూరంగా ఉండండి. ప్రదర్శన కోసం అప్పు తీసుకొని ఖరీదైన వస్తువులు కొనుగోలు చేస్తే భారీ నష్టం వాటిల్లవచ్చు. మానసిక అశాంతి పెరుగుతుంది. అప్పు తీసుకొని మీ ప్రతిబింబం సృష్టించుకోవడానికి ప్రయత్నిస్తే సంవత్సరం మొత్తం సమస్యలు ఎదురవుతాయి. ఈ సంవత్సరం మీరు అప్పులు సులభంగా తిరిగి చెల్లించలేరు. ఇతరులు మీకు ఇచ్చిన డబ్బు తిరిగి ఇవ్వలేరు. జూన్ 29, 30 మరియు జూలై 1 తేదీలలో మీ విలువైన వస్తువులను ఎవరి చేతిలో కూడా ఉంచవద్దు. ప్రమాదాలు జరగవచ్చు. ఏదైనా పొరపాటు జరిగితే మీకు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి రావచ్చు. నష్టం మీకే జరుగుతుంది, బాధ్యత కూడా మీకే అవుతుంది. ఉదాహరణకి మీ వాహనాన్ని పొరుగువారికి ఇస్తే అసలు ప్రమాదం చేస్తే మీరు చిక్కుల్లో పడతారు. కాబట్టి ఇలాంటి సమస్యలకు దూరంగా ఉండండి. మానసిక దృఢత్వం, శత్రువుల నిశ్శబ్దం, జీవితంలో గందరగోళ మార్గాలను మీ విలువైన వస్తువులను ఇతరులకు ఇవ్వడం ప్రమాదకరం. ఇక ప్రజలను గుర్తించినప్పుడు ఇబ్బంది ఉంటుంది. చాలామంది ప్రయోజనం పొందడానికి మాత్రమే నీకు కనెక్ట్ అవుతారు. ప్రజలను గుర్తించడానికి వారికి డబ్బు అప్పుగా ఇవ్వండి. వారితో భోజనం చేయండి, నమ్మకం ఉంచండి, స్వేచ్ఛ ఇవ్వండి. ఇప్పుడు నీ శత్రువుల నిశ్శబ్దం ప్రారంభం కాబోతుంది. మీ జీవితంలో ఒక పెద్ద మలుపు వస్తుంది. మీ అదృష్టం యొక్క పేజీలలో కొత్త ప్రారంభం రాయబడుతుంది. మీరు లెక్కలేనన్ని కష్టాలను ఎదుర్కొన్నారు. ప్రియమైన వారి నుండి గాయపడ్డారు. కానీ ఇప్పుడు సమయం మారబోతుంది. అద్భుతమైన మార్పులు మరియు రహస్యాల రక్షణ. జూన్ 29, 30 మరియు 31 తేదీలలో వెలుగులోకి రాబోయే సంఘటనలు మీకు ఆశ్చర్యపరుస్తాయి. కానీ వాటి గురించి ఎవరితోనూ చర్చించకండి. ఈ సమయంలో మీకు ఒకేసారి 5 పెద్ద శుభవార్తలు వస్తాయి. ఆ క్షణాలు అద్భుతంగా ఉంటాయి. 3 ముఖ్యమైన విషయాలు విస్మరిస్తే ఈ శుభాలు వృధా కావచ్చు. మీ జాతకంలో ఏర్పడుతున్న ప్రత్యేక యోగాలను, ధనప్రాప్తికి కనిపిస్తున్న సంకేతాలను వివరించడానికి ఈ వీడియో రూపొందించబడింది. ఈ సమయం ఇప్పుడు మారబోతుంది. ఇంతవరకు ఎదుర్కొన్న కష్టాలకు ఎన్నో రెట్లు ఎక్కువ ఆనందం, విజయం మీ మార్గంలో ఉన్నాయి. గత కష్టాలు, నేటి విజయం. మీరు ఇప్పటి వరకు జీవితంలో అనేక అడ్డంకులను ఎదుర్కొన్నారు. ప్రియమైన వారి నుండి నిర్లక్ష్యం పొందారు. మీ భావాలను ఎవరు అర్థం చేసుకోలేరు. ఒంటరిగా కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇప్పుడు మీ జీవితం ద్వారం వద్ద మార్పు తలుపు తడుతుంది.
జూన్ 29, 30 మరియు 1 తేదీలలో మీ నక్షత్రాలు కొత్త దిశలో తిరుగుతున్నాయి. గత 3 ఏళ్లుగా మీ జీవితంలో దుఃఖాలు రావడానికి కారణం తెలుస్తుంది. ఈ విశ్లేషణను చూస్తే మీరు గడిచిన సమయాన్ని అర్థం చేసుకోవడమే కాకుండా విజయం, శాంతికి మార్గం కూడా తెలుసుకుంటారు. విజయ రహస్యాలు. మొదటిది, ప్రజలను అతిగా నమ్మడం. మీ నక్షత్రాలలో స్పష్టమైన సంకేతాలున్నాయి. ప్రతి ఒక్కరి మాటను సులభంగా నమ్మకూడదు. జూన్ 29, 31 తేదీలలో మీ నిర్ణయాత్మకమైనవి కాబట్టి మీ జీవితంలో ఒత్తిడిని తెచ్చే ఏ వ్యక్తిని నమ్మవద్దు. రెండవది, మాంసాహార నియమం. మీరు ఏ పరిస్థితుల్లోనూ మాంసాహారం తీసుకోకూడదు, ముఖ్యంగా మంగళవారం మరియు శనివారం. దురదృష్టవశాత్తు మీరు ఈ నియమాల్ని చాలాసార్లు ఉల్లంఘించారు. ఇదే మీ కష్టానికి ఫలితం రాకపోవడానికి ఒక పెద్ద కారణం. మూడవది, ఒక ప్రత్యేకమైన వ్యక్తి ప్రభావం. అక్షరంతో పేరు ప్రారంభమయ్యే ఒక ప్రత్యేకమైన వ్యక్తి గత కొన్ని సంవత్సరాలుగా మీ జీవితంలో సమస్యలకు కారణమవుతున్నాడు. ఈ వ్యక్తి మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతూ వస్తున్నాడు. ఇప్పుడు జూన్ 29, 31 తేదీలలో మీకు మీ జీవితంలో జరగబోయే సంఘటన మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇది అద్భుతమైన మార్పు, చాలా తక్కువ మందికి లభిస్తుంది. సత్యయుగం సమయంలో రాజులు దేవుని సంతోషపెట్టి విజయం సాధించినట్టు ఇప్పుడు అదే శక్తివంతమైన సమయం మీ జీవితంలోనూ వస్తుంది. భవిష్యత్తు మీ చేతిలోనే. మీరు ఏమి చేయాలి? ఈ అదృష్టాన్ని శాశ్వతం చేయగల ఆ ప్రత్యేక ఉపాయం ఏంటి? అది ఈ వీడియో చివరిలో చెప్పబడుతుంది. ఈ ఉపాయాన్ని ఒక్కసారి చేస్తే మీ జీవితంలోని అన్ని సంతోషాలు ఒకేసారి ప్రవేశించవచ్చు. మీరు చాలా అదృష్టవంతులు. ఈ అరుదైన శక్తి మీకు చేరువయ్యే అవకాశం లభించింది. మీ జీవితంలో చాలా లోతైన దుఃఖాలు వచ్చిన ప్రతి సంక్షోభ సమయంలో మిమ్మల్ని రక్షించే అదృష్ట దైవిక శక్తి ఉంది. ఆ దైవశక్తి ప్రతి అడుగులో మీ ప్రాణాలను రక్షించింది. ఈ వీడియోలో ఆ శక్తి రహస్యాల గురించి పూర్తి సమాచారం అందించబడుతుంది. కానీ మీరు ఒక చిన్న పొరపాటు చేసిన ఇదంతా క్షణంలో మట్టిలో కలిసిపోవచ్చు. ఆ పొరపాటు ఏమిటంటే మీ రహస్యాలను ఇతరులకు ముందు బహిర్గతం చేయడం. మీరు స్వభావరీత్యా చాలా సరళమైన, నిష్కపటమైన వ్యక్తి. ఎల్లప్పుడూ ఇతరుల మంచి కోరుకుంటారు. మీరు ఎప్పుడు ఎవరికి చెడు కోరుకోరు. గోమాతకు సేవ చేస్తారు. అవసరమైన వారికి అన్నదానం చేస్తారు. ప్రతి జీవి పట్ల కరుణ కలిగి ఉంటారు. అయినా మీ ప్రణాళికలను లేదా వ్యక్తిగత విషయాలను ఇతరులతో పంచుకున్నప్పుడల్లా మీ జీవితంలో పదే పదే దృష్టి పడుతూనే ఉంది. నిశ్శబ్దం మరియు ధైర్యం. జూన్ 29, 30, 31 తేదీలలో మరియు ఒక విషయం బాగా అర్థం చేసుకోవాలి. మీ పని పూర్తయ్యే వరకు, విజయం మీ చేతిలో స్పష్టంగా వచ్చే వరకు ఎవరికి మీ ప్రయత్నాల గురించి తెలియనివ్వద్దు. జీవితంలో ముందుకు సాగడానికి సంయమనం మరియు మౌనం అవసరం. మీరు ఎందుకు బాధపడతారు? ఇప్పుడు అర్థం చేసుకోండి. మీరు గుడ్డిగా నమ్మిన వారే మీ అతిపెద్ద మోసగాళ్ళుగా బయటపడతారు. వారి సాంగత్య మాటలు, స్నేహం అంతా ఒక ప్రదర్శన మాత్రమే. వారు మీ ఓటమి కోసం ప్రార్థిస్తున్నారు. ఈరోజు అప్పుడు అలాంటి వ్యక్తులను గుర్తించి వదిలేయాలి.
లేకపోతే ఏ శక్తి మిమ్మల్ని రక్షించలేదు. మీ జీవితంలో రాబోయే సమయం చాలా ఆశాజనకంగా ఉంటుంది. రాబోయే 2 నుండి 3 సంవత్సరాలలో మీరు సంవత్సరాలుగా కోరుకున్నవన్నీ సాధిస్తారు. ఈ సంవత్సరాలను వృధా చేయవద్దు. ఈ సంవత్సరం అవకాశాలను, మార్పుల వర్షాన్ని తీసుకొస్తుంది. మీరు ప్రతి నిర్ణయాన్ని తెలివిగా తీసుకోవాలి. మీరు కేవలం పెద్ద పనుల కోసం మాత్రమే పుట్టారని అనుకోకండి. అహంకారం కొన్నిసార్లు అతిపెద్ద ఓటమిగా మారుతుంది. అవకాశం చిన్నదైనా పెద్దదైనా రెండు చేతులతో పట్టుకోండి. ఎందుకంటే చిన్న అవకాశాలు పెద్ద మార్పుగా మారవచ్చు. ముగింపు మరియు ఉపాయం. చివరి విషయం, మీరు మీ ప్రణాళికలు, రహస్యాలు, కోరికలను మీలోనే ఉంచుకోవాలని నిర్ణయించుకున్న రోజు నుంచి మీ శత్రువులు గుడ్డివారు అవుతారు. మీరు ఏం చేయబోతున్నారో వారికి అస్సలు తెలియదు. అప్పుడు వారు ఎంత ప్రయత్నించినా, ఎన్ని ఎత్తులు వేసినా వారు మీకేమీ చేయలేరు. ఇది అసలు విజయం. కాబట్టి మకర రాశి వారు మీ అదృష్టాన్ని పెంచుకుంటారు. చీర బహుమతి ఇవ్వచ్చు లేదా బయట భోజనం చేయవచ్చు. స్త్రీలు ఖరీదైన బహుమతుల కంటే ప్రేమను కోరుకుంటారు. మీరు ఒక స్త్రీ అయితే మీ భర్తకి ఇష్టమైన భోజనము ఇంట్లో చేయండి. ఈ చిన్న ప్రేమ కూడా వారికి పెద్ద ఆనందాన్ని ఇస్తుంది. ఈ చిన్న విషయాలు మీ సంబంధాన్ని బలపరుస్తాయి మరియు మహాలక్ష్మి ఆశీస్సులు లభిస్తాయి. ఆధ్యాత్మిక వ్యక్తిత్వ వికాసం, మీకు యాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. మీ స్వభావాల ప్రతిఫలం కనిపిస్తుంది. గతంలో కంటే స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతారు. ప్రజలతో కొత్త సంబంధాలు ఏర్పడతాయి. మీ మాటలు ప్రభావవంతంగా ఉంటాయి. మీ మార్పు వ్యక్తిత్వానికి కొత్త కోణాన్ని ఇస్తుంది. ఆరోగ్యం మరియు ఉద్యోగ నియంత్రణ, అలసట, చిరాకు, కోపం రావచ్చు. కానీ మీ ఒత్తిడిని ప్రియమైన వారికి చూపకండి. అలసిపోతే విశ్రాంతి తీసుకోండి. ఆరోగ్యం పైన శ్రద్ధ వహిస్తే శక్తి, ఆనందం లభించి ఈ సంవత్సరం ఆనందంగా మారుతుంది. అప్పులకు దూరంగా ఉండండి. విలువైన వస్తువులకు జాగ్రత్తగా తీసుకోండి. ఈ సమయంలో అప్పు తీసుకోవడం, ఇవ్వడం రెండు కూడా కష్టమే. అత్యవసర పరిస్థితి ఉన్నా కూడా అప్పులకు దూరంగా ఉంటే, ప్రదర్శన కోసం అప్పు తీసుకొని ఖరీదైన వస్తువులను కొనుగోలు చేస్తే వారి నష్టమైతే వాటిల్లవచ్చు. మానసిక అశాంతి కలుగుతుంది. అప్పు తీసుకొని మీ ప్రతిబింబం సృష్టించుకోవడానికి ప్రయత్నిస్తే సంవత్సరం మొత్తం కూడా సమస్యలు ఎదురవుతాయి. ఈ సంవత్సరం మీరు అప్పులు సులభంగా తిరిగి చెల్లించలేరు. ఇతరులు మీకు ఇచ్చిన నచ్చిన డబ్బు ఇవ్వలేరు. మీ విలువైన వస్తువులు ఎవరికైనా ఉంచవద్దు. ప్రమాదాలు జరగవచ్చు. ఏదైనా పొరపాట్లు జరిగితే మీకు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి రావచ్చు. నష్టం మీకే జరుగుతుంది. బాధ్యత కూడా మీదే అవుతుంది. ఉదాహరణకు మీ వాహనాన్ని పొరుగు వారికి ఇస్తే అతను ప్రమాదం చేస్తే మీరు చిక్కుల్లో పడతారు. కాబట్టి ఇలాంటి సమస్యలకు దూరంగా ఉండండి. మానసిక దృఢత్వం శత్రువు జీవితంలో గందరగోళ మార్గాలలో మీ విలువైన వస్తువులను ఇతరులకు ఇవ్వడం ప్రమాదకరం. మీకు ప్రజలను గుర్తించడంలో ఇబ్బంది ఉంటుంది. చాలామంది ప్రయోజనం పొందడానికి మాత్రమే మీతో కనెక్ట్ అవుతారు. ప్రజలను గుర్తించడానికి వారికి ఒక భోజనం చేయండి. ప్రజలతో స్వేచ్ఛగా ఇవ్వండి.
ఇప్పుడు మీ శత్రువులు మీ నిశ్శబ్దం ప్రారంభం కాబోతుంది. మీ జీవితంలో ఒక పెద్ద మలుపు వస్తుంది. మీ అదృష్టం యొక్క పేజీలలో కొత్త ప్రారంభం రాబోతుంది. మీరు లెక్కలేనన్ని కష్టాలను ఎదుర్కొన్నారు. ప్రియమైన వారి నుండి గాయపడ్డారు. కానీ ఇప్పుడు సమయం మారబోతుంది. అద్భుతమైన మార్పును మరియు రహస్యాల రక్షణ జూన్ 29, 31 తేదీలలో వెలుగులోకి వస్తాయి. కానీ వాటి గురించి ఎవరితోనూ చర్చించకండి. ఈ సమయంలో మీకు ఒకేసారి 5 పెద్ద శుభవార్తలు అయితే వస్తాయి. ఆ క్షణాలు అద్భుతంగా ఉంటాయి. ఈ శుభాలు వృధా కావచ్చు. మీ సమయం ఇప్పుడు మారబోతుంది. మీ జీవితం మార్గంలోని గత కష్టాలన్నింటివి మీరు ఇప్పటివరకు జీవితంలో అనేక అడ్డంకులను ఎదుర్కొన్నారు. ప్రియమైన వారి నుండే నిర్లక్ష్యం పొందారు. మీ భావాలను ఎవరు అర్థం చేసుకోలేరు. ఒంటరిగా కన్నీళ్లు పెట్టుకుంటారు. ఇప్పుడు మీ జీవితం ద్వారా మొత్తం మార్పు తలుపు తడుతుంది. జూన్ 29 నుండి 31 తేదీలలో నక్షత్రాలు కొత్త దిశలో తిరుగుతున్నాయి. గత 3 ఏళ్లుగా మీ జీవితంలో కారణం తెలుస్తుంది. ఈ వీడియో చూస్తే మీరు మీ గడిచిన సమయాన్ని అర్థం చేసుకోవడమే కాకుండా విజయానికి మార్పులు కూడా తెలుసుకుంటారు. విజయ రహస్యాలు. మొదటిది, ప్రజలను అతిగా నమ్మడం. మీ నక్షత్రాల్లో స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరి మాటతో సులభంగా నమ్మకూడదు. జూన్ 29 జూలై 1 తేదీలో నిర్ణయాత్మకమైనది కాబట్టి మీ జీవితంలో ఒత్తిడిని తెచ్చే వేటిని నమ్మొద్దు. రెండవది, మాంసాహార నియమం. మీరు ఏ పరిస్థితుల్లో కూడా మాంసాహారం తీసుకోకూడదు. ముఖ్యంగా మంగళవారం, శనివారం రోజులలో. దురదృష్టవశాత్తు మీరు ఈ నియమాన్ని చాలాసార్లు ఉల్లంఘిస్తారు. ఇదే మీ కష్టానికి ఫలితం రాకపోవడానికి ఒక పెద్ద కారణమవుతుంది. మూడవది, ఒక ప్రత్యేక వ్యక్తిగత ఒక కొన్ని సంవత్సరాలుగా మీ జీవితంలోకి సమస్యలకు కారణమవుతున్నాడు. ఈ వ్యక్తి మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతూ వస్తున్నాడు. ఇప్పుడు జూన్ 29 నుండి జూలై 1 తేదీలో మీ జీవితంలో జరగబోయే సంఘటన మీ అదృష్టాన్ని పూర్తిగా మారుస్తుంది. ఇది అద్భుతమైన మార్పుకు చాలా తక్కువ మందికి లభిస్తుంది. సత్యయుగం సమయంలో రాజులు దేవుణ్ణి సంతోషపెట్టి విజయం సాధించినట్టు ఇప్పుడు అదే శక్తివంతమైన సమయం మీ జీవితంలోనూ వస్తుంది. భవిష్యత్తు మీ చేతుల్లోనే. మీరేం చేయాలి? ఈ అదృష్టాన్ని శాశ్వతం చేయగల ఆ ప్రత్యేక ఉపాయం ఏమిటి? అది వీడియో చివరిలో చెప్పబడుతుంది. ఈ ఉపాయం ఒకసారి చేసుకుంటే మీ జీవితంలోని అన్ని సంతోషాలు ఒకేసారిగా ప్రవేశించవచ్చు. మీరు చాలా అదృష్టవంతులు. ఈ అరుదైన శక్తి మీకు చేరువయ్యే అవకాశం అయితే వచ్చింది. మీ జీవితంలో చాలా లోతైన దుఃఖ ప్రతి సంక్షోభ సమయంలో మిమ్మల్ని మీరు రక్షించి దైవిక శక్తి ఉంది. ఆ దైవశక్తి మీకు ప్రతి అడుగులో ప్రాణాలు రక్షించి మీ వీడియోలో ఆ శక్తి రహస్యాల గురించి పూర్తిగా సమాచారం అందించబడుతుంది. కానీ మీరు ఒక చిన్న పొరపాటు చేస్తే ఇదంతా క్షణాల్లో మట్టిలో కలిసిపోవచ్చు. ఆ పొరపాటు ఏమిటంటే మీ రహస్యాలను ఇతరుల ముందు బహిర్గతం చేయడం. మీరు స్వభావరీత్యా చాలా సరళమైన, నిష్కటమైన, ఎల్లప్పుడూ ఇతరులు మంచి కోరుకుంటారు. మీరు ఎప్పుడు ఎవరికీ చెడు కోరుకోరు. గోమాతకు సేవ చేస్తారు. అవసరమైన వారికి అన్నదానం చేస్తారు. ప్రతి జీవి పట్ల కరుణ కలిగి ఉంటారు.
అయినా మీ ప్రణాళికలు లేదా వ్యక్తిగత విషయాలను ఇతరులతో పంచుకున్నప్పుడల్లా కూడా మీ జీవితంలో పదే పదే దృష్టి పడుతూనే ఉంటుంది. నిశ్శబ్ద మరియు ధైర్యం. జూన్ 29 నుంచి జూలై 1 తేదీలలో ఒక విషయం మీరు బాగా అర్థం చేసుకోవాలి. మీ చేతులు సుష్టంగా వచ్చే వరకు ఎవరికి మీ ప్రయత్నాల గురించి తెలియనివ్వద్దు. జీవితంలో ముందుకు సాగడానికి సమయమును మరియు మౌనం అవసరం. మీరు ఎందుకు బాధపడతారో ఇప్పుడు అర్థం చేసుకోండి. మీరు గుడ్డిగా నమ్మిన వారే మీ అతిపెద్ద మోసగాళ్ళుగా బయటపడతారు. సాంగత్యం, మాటలు, స్నేహం అంతా ఒక ప్రదర్శన మాత్రమే. వారు మీ ఓటమి కోసం ప్రార్థిస్తున్నారు. ఇప్పుడు ఇలాంటివి వ్యక్తులను గుర్తించి వదిలేయాలి. లేకపోతే ఏ శక్తి మిమ్మల్ని రక్షించలేదు. మీ జీవితంలో రాబోయే సమయం చాలా ఆశాజనకంగా ఉంటుంది. రాబోయే 2 నుంచి 3 సంవత్సరాలలో మీకు సంవత్సరాలుగా కోరుకున్నవన్నీ కూడా సాధిస్తారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.